హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ఎస్, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీ అందరితో కలిపి ఈ సమయంలో దేవుని యొక్క ప్రేమ మాటలు పంచుకోవడానికి నాకు దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క మంచి సంఘానికి కాపరిగా ఉన్న దైవజనులు మా బావగారు రెవరెండ్ జిఐ సుధాకర్ గారికి, అదేవిధంగా మా అక్క ప్రేమ అక్క వారికి, అదేవిధంగా వారిద్దరు బిడ్డలకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఈ విధంగా చాలా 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 కాలం తర్వాత, మేబీ నాకు ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ విధంగా ఆరాధన చేశాము. మరలా ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాలు వచ్చి నలభై ఎనిమిది వచ్చినాక ఇప్పుడు మళ్ళీ ఆరాధించడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. సో దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ నేను మా అక్క కలిసి పాట పాడాలనుకుంటున్నాం అనమాట. విందామని మీరు అనుకుంటున్నారా? వద్దంటున్నారా? ఓకే అండి, ఓకే అండి. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపకు వందనం యేసయ్య అని చెప్పి మనం దేవుని స్తుతిద్దాం. మాతో పాటు మీరు కూడా పాడి మహింపరచాలని మేము కోరుకుంటున్నాం. యా.
హల్లెలూయా. గట్టిగా ఒకసారి చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా. మాతో పాటు మీ అందరూ కూడా దేవుని స్తుతిస్తారండి.
నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను,
ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. చెప్దామా? వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. బలహీనుడైన నన్ను నీవెంతగానో బలపరిచావు. క్రీస్తు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరమును తీర్చావు.
బలహీనుడనైన నన్ను నన్నెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు.
బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
అందరం చెప్దాం.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, యేసయ్యా, వందనం యేసయ్యా.
వందనం
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
ప్రతి ఒక్కరు స్తుతులు చెల్లిద్దాం, వందనాలు చెల్లిద్దాం.
వందనం యేసయ్యా,
బలహీనులము, అయోగ్యులము, మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
హల్లెలూయా. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ప్రతి ఒక్కరు దేవుని స్తుతిద్దామండి.
బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా?
హల్లెలూయా. గట్టిగా చెప్పండి.
Thank you lord. తండ్రి నీకు స్తోత్రాలు.
Hallelujah. Glory to Lord, praise the Lord. Hallelujah. గట్టిగా చప్పట్లు కొట్టి మరి ఒకసారి హల్లెలూయా చెప్దామండి.
హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah. Praise the Lord.
Thank you Jesus. Hallelujah. మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు, అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు, బలహీనులను బలపరిచే దేవుడు, కృంగిన వారిని శక్తితో నింపే దేవుడు. ఆయన ఎల్లప్పుడూ ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఆయనకే మహిమ కలుగునుగాక. మన రెండు చేతుల పైకెత్తి దేవుని సన్నిధిలో ఒక్కసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలవంతుడు అయిన దేవా, నిత్యుడు వగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం అని చెప్పి మనం ఆరాధన చేద్దామా? ఆశ్చర్య.